సార్, ప్రతి ఒక్కరికి ఒక ఆశ ఉంటుంది సార్, ఈ జాబ్ వస్తే నా కెరీర్ ఇలా ఉంటుంది. సో మీరు అన్నట్టు ఈ జాబ్ వస్తే కెరీర్ గ్రోత్ ఎలా ఉంటుంది ఈ ఉద్యోగాల్లో?
ఇక్కడ ఆ, మంచి ప్రశ్న. ఈ ఆఫీస్ సబార్డినేట్ తర్వాత ప్రాసెస్ సర్వర్ టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో ఉన్నవాళ్ళు, అటెండర్ అంటాం మనం, Sub staff అంటాం.
Yes sir.
వాళ్ళు తర్వాత ఇంటర్మీడియట్ పాస్ అయితే రికార్డ్ అసిస్టెంట్గా Promotion వస్తుంది. ఈ జూనియర్ అసిస్టెంట్ తర్వాత సిస్టమ్ అసిస్టెంట్ వీళ్ళంతా ఉన్నారు కదా. జూనియర్ అసిస్టెంట్ ఒక ఐదారు సంవత్సరాల తర్వాత సీనియర్ అసిస్టెంట్, వాళ్ళ క్యాడర్స్ ఉంటాయి.
Cadres.
అసలు ఉద్యోగాలు చాలా బాగున్నాయి. ఎందుకంటే జీతం కూడా అటెండర్ కూడా ముప్పై ఐదు వేలు ముప్పై ఆరు వేలతో స్టార్ట్ అవుతుంది. చాలా మంచి ఉద్యోగాలు.
Yes sir.
ఇక జూనియర్ అసిస్టెంట్ ఆల్మోస్ట్ నలభై ఐదు వేలు డెబ్బై అరవై వేలు దాకా శాలరీ వచ్చే అవకాశం ఉంది. ఏ పరీక్ష గ్రూప్ టూలో కూడా అంత అంత శాలరీ లేదు.
అంతే సార్.
పరీక్ష మాత్రం చాలా సింపుల్, వంద క్వశ్చన్లు, చాలా క్వశ్చన్.
ఎస్ సార్.
సో కనుక మంచి గ్రోత్ ఉంది. తర్వాత వాళ్ళు లా చేసుకుంటే వాళ్ళు హైకోర్టులో రిజిస్టర్గా జిల్లా జడ్జిలు కూడా వెళ్ళచ్చు, అంత అవకాశం ఉంది.
Oh super.
అయితే లా చే డిగ్రీ తర్వాత లా చేసుకుంటే జిల్లా జడ్జి అనేవాళ్ళు చాలామంది ఉన్నారు.
Okay sir.
Junior అసిస్టెంట్గా జాయిన్ అయ్యి అంతెందుకు తర్వాత వాళ్ళు జూనియర్ అసిస్టెంట్ జాయిన్ తర్వాత హైకోర్టు జడ్జి వరకు కూడా Promotion అయ్యే అవకాశం ఉంటుంది.
Super sir.
Suppose ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాల్లో ఒక అబ్బాయి జూనియర్ అసిస్టెంట్ అయ్యాడు అనుకోండి, లా డిగ్రీ ఉందనుకోండి, he may be promoted to what you call high court judge కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి.
Okay sir. Okay okay sir.
అంత ప్రాస్పెక్ట్ ఉన్నాయి. చాలా గౌరవనీయమైన యొక్క ఉద్యోగాలు. ఎందుకంటే న్యాయ వ్యవస్థలో పనిచేస్తున్నాం అంటే ప్రతి ఒక్కరు గౌరవిస్తారు. చాలా డిసిప్లైన్డ్గా ఉంటుంది.
Okay sir.
అందుకంటే మిగతా ఆఫీసర్లు కాకుండా కోర్టులు చాలా డిసిప్లైన్గా ఉంటుంది. టైం అంటే టైం కంపల్సరీగా పనిచేయాలి. కనుక ఏ అభ్యర్థులైతే ఒక మంచి ఒక గౌరవప్రదమైన జాబు, అలాగే మంచి శాలరీ, సమాజంలో గుర్తింపు కావాలనుకుంటున్నారో ఇంతకంటే మంచి తరుణము రాదు. Is a golden opportunity, so don't miss it.